Hi viewers, తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో ఇంకేముంది, ఇంక వీళ్ళిద్దరు కలిసి వీళ్ళకి అపోనెంట్గా ఉన్నటువంటి వాళ్ళని హింసిస్తారా అది అనేది ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఏపీలో చంద్రబాబు కానీ, ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ ఎక్కడ కూడా చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోరు అండ్ రూల్స్ వైలేట్ చేసేందుకు ముందుకెళ్ళరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇల్లు లోటస్ పాండ్లో ఉంటుంది. సో అక్కడ కూల్చివేత జరుగుతున్న మాట నిజం. లోటస్ పాండ్ మొత్తం కూల్చేస్తున్నారా అని ఇల్లు అంతా కాదే, రోడ్డు ఏదో వాళ్ళ తాత సొమ్ము అన్నట్టు, ఈయనేదో ఎక్కడి నుంచో దిగొచ్చాడు అన్నట్టు, నార్మల్గా జనాలు అటు ఇటు వెళ్తానికి రోడ్డు అనేది ఉంటే ఆ రోడ్డుని ఆక్యుపై చేసి బయట గదులు కట్టారు. ఏందిరా గదులు అంటే సెక్యూరిటీ రూములట. అదేంటి, నీ లోపల స్పేస్ ఉండిద్ది. వాస్తవానికి ఆ లోటస్ పాండ్ దగ్గర చూసినట్టయితే బయట ఎక్కడైతే సెక్యూరిటీ కోసం గదులు కట్టారు రోడ్డు మీద అక్రమ కట్టడం, అది దానినే లోపల కట్టొచ్చు, గోడ వెనక కట్టలేదు వాళ్ళు. బయట గవర్నమెంట్ సొమ్ము ఆక్యుపై చేశారు, జనాలు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇన్నాళ్ళు ఇక్కడ KCR ఉండబట్టి ఇంకేముంది, వాళ్ళ జాన్ జిగిరి ఫ్రెండ్ కదా జగన్, ఏం అనలా. బట్ అక్కడ జనాలు కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నారు, అయినా సరే పట్టించుకోవాలి. ఇక ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు తీసుకువెళ్ళాల్సిన దృష్టికి పట్టుకెళ్ళారు, జనాలు ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారండి అని. ఇంకా అధికారులు ఒకటే అన్నారు, ఇన్నాళ్ళు అసలు ఎందుకు తాత్సారం చేశారంటే KCR గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు వెళ్ళి ముందు కూల్చేయండి అయ్యా, రోడ్డు మీద కట్టిన అక్రమ కట్టడం అది, అక్రమ కట్టడం అసలు ఎందుకు వచ్చారు మీరు, తీసేయండి, జనాలకి ఇబ్బంది అయితే అన్నారు. నిజంగా రోడ్లు కూడా అటు టర్నింగ్ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి అక్కడ. చూడండి అసలు వీళ్ళు వీళ్ళు వీళ్ళ కథలు ఇంకా రాను రోజులు చాలా బయటపడతాయి. ఇప్పటికే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి, ఆ లెక్క తేలనీయకుండా పది సంవత్సరాలకు పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద బయట ఉంటూనే ఉన్నారు. ఖచ్చితంగా త్వరలో తేలుతుంది, నో డౌట్, ఓకేనా. ఇప్పుడైతే ఏవైతే లోటస్ పాండ్ దగ్గర కట్టడాలను కూల్చివేశారో జిహెచ్ఎంసీ వాళ్ళు హైదరాబాద్లో, అవి అక్రమ కట్టడం, కట్టింది కూడా నడి రోడ్డు మీద కట్టారు, జనాలకు ఇబ్బంది, అవే కూల్చేశారు తప్ప లోటస్ పాండ్ ఇంటిని కాదండి. వీడియో అటాచ్ చేసుకుని చూడండి నెక్స్ట్.